Hi guys, welcome to my channel Iravatha tech info. నేడు అకౌంట్లలోకి డబ్బులు. రైతులకు రుణమాఫీ పథకాన్ని సీఎం రేవంత్ నేడు ప్రారంభించనున్నారు. నాలుగు గంటలకు సచివాలయం నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులతో మాట్లాడిన అనంతరం నిధులను విడుదల చేయనున్నారు. తొలి విడతలో భాగంగా ఇవాళ లక్షలోపు రుణాలున్న పదకొండు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కానున్నాయి. ఆగస్టు పదిహేను నాటికి రెండు లక్ష రూపాయలు వరకు ఉన్న రుణాలను మాఫీ చేయనున్నట్లు ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. రైతు రుణమాఫీని మొత్తం మూడు విడతల్లో జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. టీపీసీసీ నేతలతో ప్రజాభవన్లో ఆయన మాట్లాడారు. సాయంత్రం నాలుగు గంటలు గంటలకు రూ. లక్ష వరకు ఉన్న రైతు రుణాలకు నిధులు విడుదల చేస్తాం. ఏడు వెయ్యి రూపాయలు కోట్లు రైతుల ఖాతాల్లోకి వెళ్తాయి. ఈ నెలాఖరులోగా లక్షన్నర వరకు, ఆగస్టులో రెండు లక్షల వరకు ఉన్న రుణాలు మాఫీ చేస్తాం. ఆగస్టు పూర్తయ్యేలోగా మూడు విడతల్లో రుణమాఫీ పూర్తవుతుంది అని వెల్లడించారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్ చేయండి. మీ సందేహాలను కామెంట్ చేయండి. Subscribe my channel Iravatha tech info.